Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ మనం చూసుకుంటే 254 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 57,776 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో ఈరోజు మార్కెట్ కనుక చూసుకుంటే లోయెస్ట్లో వచ్చేసి 57,656, హైయెస్ట్ వచ్చేసి 58,254. ఓకే, ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే ఒక 600 పాయింట్స్ 700 పాయింట్స్ వరకు మార్కెట్ ఒక మూమెంట్ జరిగింది. యాక్చువల్లీ ఫ్రైడే కాబట్టి కొంచెం మార్కెట్లో వోల్టైల్ ఉంటాయని చెప్పాను. అదేవిధంగా మార్కెట్లో వోల్టైల్ కనిపించింది. అట్ the same time మార్కెట్లో హ్యూజ్గా మార్కెట్లో ప్రీమియం ఫ్లక్చుయేషన్స్ కనిపించింది. మనకైతే మంచి ఎంట్రీ అయితే తీసుకున్నాను. ఎంట్రీలో నేను మంచిగా ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. ఎక్కడ తీసుకున్నాను ఎంట్రీ కూడా చెప్తా చూడండి. ముందుగా వన్ డే క్యాండిల్ చూస్తే వన్ డే క్యాండిల్ నేను ఏం చెప్పాను ఫ్రెండ్స్, మార్కెట్లో కంప్లీట్గా సెల్లర్స్ డామినేషన్ ఉంది. బట్ ఏదనేది మనకు డిసైడ్ అయ్యేది ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ కనుక ఒక ఈ రెసిస్టెన్స్ జోన్ బ్రేక్అవుట్ అయ్యి ఒక 15 మినిట్స్ క్యాండిల్ కనుక క్లోజ్ అయితే మనం పుట్ ఆప్షన్ తీసుకుందాం అనుకున్నాను. కానీ ఏం జరిగింది, ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది. సో బుల్లిష్ క్యాండిల్ వచ్చింది. బుల్లిష్ క్యాండిల్ తర్వాత మళ్ళీ ఒక ఫాల్, మళ్ళీ ఒక ఫాల్ తర్వాత ఇక్కడ ఒక స్మాల్ ట్రాప్ మూవ్ జరిగింది. ఇక్కడ చాలామంది ఇక్కడ కాల్ ఆప్షన్ ఇక్కడ ప్లేస్ చేస్తారు. ఎందుకంటే మార్కెట్లో ఇక్కడ ఒక ఈ క్యాండిల్ ఏదైతే ఉందో ఈ క్యాండిల్కి భిన్నంగా రావడంతో ఓకే ఇంకా ఇక్కడైతే మార్కెట్ కంప్లీట్గా బయర్స్ చేతిలో ఉంది అని ఇక్కడ చాలామంది ఎంట్రీ తీసుకుంటారు. వాళ్ళకైతే ఖచ్చితంగా లాస్ వచ్చిందని చెప్పాలి. సో చూసారు ఆల్మోస్ట్ హ్యూజ్గా మార్కెట్ అయితే కొలాప్స్ అయింది. ఎప్పుడైతే మార్కెట్ ఇక్కడ కొలాప్స్ అయింది, ఇక్కడ నాకు ఒక క్లియర్ ఇండికేషన్ ఏంటంటే ఓకే మార్కెట్ ఫాలో అవుతుంది, నెక్స్ట్ 15 మినిట్స్ మనం ఎంట్రీ తీసుకోవచ్చు అని దాన్ని బేస్ చేసుకుని ఎంట్రీ తీసుకున్నాను అనమాట. సో నేను పాస్ట్ చెప్పాను మీకు, పాస్ట్ 2 డేస్ కూడా నేను ఐడియల్గానే ఉన్నాను ఖాళీగా. ఎందుకంటే నాకు ఎక్కడ మొమెంటం ఏం కనిపించలేదు, నో ట్రేడ్ జోన్ ఉంది కాబట్టి. ఎప్పుడైతే నో ట్రేడ్ జోన్ నుంచి మార్కెట్ కొంచెం బయటకు వచ్చిందో ఇది ఒక ప్లస్ పాయింట్ అనమాట. ఓకే ఎంట్రీ తీసుకోవచ్చు ఇక్కడ మనం సక్సెస్ఫుల్గానే. ఎందుకంటే ఇక్కడ మనం ఎంట్రీ తీసుకుంటే ఆల్మోస్ట్ మనకు మార్కెట్ ఈ లెవెల్ వరకు పడుతుందని మనకు తెలుసు. దాన్ని బేస్ చేసుకుని ఎంట్రీ తీసుకున్నాను అనమాట. యాక్చువల్లీ మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి సో ఎంట్రీ తీసుకోవడానికి. సో దాన్ని ఈ రోజు అయితే ఈ రీజన్స్ వల్ల ఎంట్రీ తీసుకున్నాను, సక్సెస్ఫుల్ అయితే నేను క్యాప్చర్ చేసుకున్నాను. ఓకేనా. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా మండే మార్కెట్ ఎలా ఉండబోతుంది, మండే మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో క్లియర్గా చెప్తే చూడండి. సో మండే మార్కెట్ కనుక అబ్జర్వ్ చేస్తే ముందుగా మీరు వన్ వీకెండ్ కనుక చూస్తే వన్ వీకెండ్లో క్లియర్గా ఒక రిజెక్షన్ అయితే కనిపించింది ఆల్ టైమ్ హై నుంచి. ఆల్ టైమ్ హై నుంచి రిజెక్షన్ కనిపించింది. At the same time market ఈ లెవెల్ నుంచి ఫాలో అయిందనమాట. సో క్లియర్గా ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఈ లెవెల్కి మించి వెళ్ళదు అనమాట నెక్స్ట్ వీక్. ఒకవేళ ఇన్ కేస్ ఈ లెవెల్కి మించి వెళ్ళిందా సో మార్కెట్లో మళ్ళీ కొత్త ఆల్ టైమ్ హై కనిపిస్తుంది. మ్యాక్సిమం ఈ లెవెల్ నుంచి వెళ్ళదు, మార్కెట్ ఇక్కడ నుంచి మళ్ళీ కొలాప్స్ అయ్యే అవకాశాలు ఉంది. అప్ టు 56, 55,000 లెవెల్ వరకు మార్కెట్ ఫాలో అయ్యే అవకాశాలు కూడా ఉంది. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్. సో ఏదైతే ఇక్కడ ర్యాలీ జరుగుతుందో ఈ ర్యాలీకి అయితే ఒక బ్రేక్ అయితే కనిపించింది అనమాట. ఎందుకంటే ఇక్కడ ఒక ఫాలో అయిన తర్వాత ఇక్కడ పెద్ద ఫాలో ఏం కనిపించలేదు, అలాగని పెద్ద బయర్స్ నుంచి ఒక ర్యాలీ కూడా కనిపించలేదు అనమాట. మా ఒక రిజెక్షన్ అయితే కనిపిస్తుంది ఫ్రమ్ బయర్స్ సైడ్. అంటే బయర్స్ నుంచి ఒక క్లారిటీ ఇస్తుంది అనమాట. ఇక్కడ నుంచి మార్కెట్ అయితే ఈ రేట్ ఏదైతే 58,000 లెవెల్ ఉందో 58,000 లెవెల్ బియాండ్ this level మాత్రం ఇంకా బయర్స్ అనే వాళ్ళు అంత కంప్లీట్గా యాక్టివ్గా లేరు. సో ఈ లెవెల్ డౌన్గానే మార్కెట్ అనేది ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ అయితే ట్రేడ్ అప్ అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఆన్లైన్ పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మనం మండే వీడియోలో కలుద్దాం. మండే మన ట్రేడ్ సెటప్ ఎలా పెట్టుకుందంటే, సో మార్కెట్లో ఫాలో అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఫస్ట్ 15 మినిట్స్ క్యాన్లు ఒక గ్యాప్ అప్ అయినా గ్యాప్ డౌన్ అయినా ఒక బేరిష్ క్యాన్లు వస్తే మాత్రం ఎంట్రీ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో మార్కెట్ అయితే గ్యాప్ డౌన్ అయ్యే అవకాశం ఉంది. ఇన్ కేస్ గ్యాప్ అప్ అయినా సరే ఈ లెవెల్ ఈ బియాండ్ this level అవుతుంది అనమాట, ఇంతకు మించి పైకి అయితే అవ్వదు. సో ఈ లెవెల్లో అవుతుంది కాబట్టి గ్యాప్ డౌన్ అయితే మాత్రం గ్యాప్ అప్ అయినా గ్యాప్ డౌన్ అయినా ఫస్ట్ 15 మినిట్స్ క్యాన్లో ఒక బేరిష్ క్యాన్లు వస్తే మాత్రం ఎంట్రీ అయితే తీసుకొని మీకు సక్సెస్ఫుల్గా క్యాప్చర్ అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్? సో నేనైతే రేపు మండే వీడియోలో మీకు మళ్ళీ కలుద్దాం. Thanks for watching.